హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నా వ్లాగు హవేలీ. హవేలీలో వచ్చేసి మా కఫీల్ అతను వచ్చేసి ఈ రోజు అయితే స్పీకర్లు అయితే కొన్నాడు, మైక్ సెట్ అవన్నీ కొన్నాడు అనమాట. ఆ ప్రైస్ ఎంత, ఆ షాప్ ఎక్కడ ఉన్నది అనేది ఈ వ్లాగ్ లో అయితే చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. ఈ హవేలీ ఏరియాలో వచ్చేసి దీనికి వచ్చేసి బేరిట్ స్ట్రీట్ అంటారు. ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం అంతా ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటది ఈ ఏరియా. ఆ షాప్ లోకి వెళ్ళబోయే ముందు హవేలీ అందాలు అయితే ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. నేను వెళ్ళాల్సిన షాప్ వచ్చేసి పక్కనే ఉంటది అదే. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇది టోటల్ అంతా హవేలీనే. ఈ హవేలీలో వచ్చేసి ఎక్కువగా ట్రాఫిక్ అయితే ఉంటది. మళ్ళీ వచ్చేసి హవేలీ అనేది సిటీ సైడ్ ఉంటది అనమాట. ఇది ముందరేమో పావురాలు అయితే కనిపిస్తున్నాయి, చూపిస్తాను చూడండి. బయట కువైటీ వాళ్ళు ఎలాగరంటే ఎక్కడైనా ఇలాంటి పావురాలు పక్షులు ఏమైనా ఉన్నా కూడా వాళ్ళకైతే ఫుడ్ అయితే ఇలా పెట్టేస్తారనమాట. చూడండి వీళ్ళకి ఫుడ్. పావురాలు ఎంత బాగున్నాయి చూడండి, పైకి అయితే ఎగిరిపోయినాయి ఇవి. మొత్తానికి చూసుకుంటే మనకి ఇక్కడైతే స్కూల్స్ అయితే ఉన్నాయి చూడండి. న్యూ పాకిస్తాన్ ఇంటర్నేషనల్ స్కూల్ అంట. ఇక్కడ ఒక స్కూల్ ఉండదు, అక్కడ ఒక స్కూల్ ఉండదు. ఇలాంటి స్కూల్ వచ్చేసి ప్రతి ఒక్క చోటు కూడా ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్క ఏరియాలో కూడా మన ఇండియా స్కూల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. పాకిస్తాన్ ఒకటే అని కాదు, ప్రతి ఒక్క కంట్రీకి చెందిన స్కూల్స్ అయితే ఇక్కడ ఉంటాయి మనకి. ఎందుకు అంటే ఇక్కడ గవర్నమెంట్ వచ్చేసి అందరికీ అయితే పర్మిషన్ అయితే ఇచ్చింది. యావైనా లాంగ్వేజెస్ అయితే ఇక్కడ స్కూల్స్ అయితే అన్ని ఉన్నాయి. ఇక్కడ చూడండి చెట్లు ఎలా ఉన్నాయో, మన ఇండియాలో ఉన్నట్టే ఉన్నాయి ఇక్కడ. ఇంకోటి ఏమ్రా అంటే ఇక్కడ రోడ్లో అయితే ఇలాగైతే బండ్లు పెట్టేస్తారు, అలాగైతే పెట్టకూడదు మనము. ఎందుకురా అంటే ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చేసి రోడ్ల పైన ఇలా బండి పెడితే మనకైతే ఖచ్చితంగా మనకి ఫైన్ అనేది వేస్తారు ఇక్కడ. ఇంకా ఈ హవేలీలో చూసుకుంటే అన్ని అపార్ట్మెంట్సే ఉంటాయి. బయట వర్క్ చేసే వాళ్ళు అయితే ఎక్కువగా ఉంటారు ఇక్కడ. ఎందుకు అంటే కువైటీ వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఆఫీసులు ఉంటాయి, మతాంలు ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి అన్నమాట ఈ ఏరియాలో. ఇక్కడ పక్కన చూసుకుంటే ఇది వచ్చేసి ల్యాండ్రీ అనమాట ఇది. ఇంకా ముందుకు చూసుకుంటా ఉంటే ఇక్కడ కువైటీ ఆమె ఎవరో వెళ్తా ఉండదు ఇక్కడ. మొత్తానికైతే నేనైతే బకాలాలోకి వెళ్ళేసి ఒక కూల్ డ్రింక్ అయితే తీసుకుందాము, అంతకు ముందే షాప్కి వెళ్ళక ముందే అని చెప్పేసి నేను వెళ్ళేసి నాకు కావాల్సిన డ్రింక్ అయితే నేనైతే తీసుకునేసాను. నాకు అన్ని డ్రింకుల కంటే ఒక డ్రింక్ అయితే ఇక్కడ ఈ కువైట్లో ఎక్కువగా నచ్చింది. అది యాత్ర అంటే కోడ్ రెడ్. చూడండి, నిజంగా ఇది వచ్చేసి చాలా టేస్ట్ గా ఉంటది అనమాట ఇది. కొన్ని చోట్ల ఈ కోడ్ రెడ్ వచ్చేసి 300 ఫిల్స్, కొన్ని చోట్ల వచ్చేసి 350 ఫిల్స్, కొన్ని చోట్ల వచ్చేసి 400 ఫిల్స్ తీసుకుంటాడు. ఇక్కడ ఎంత తీసుకుంటాడో తెలీదు. మొత్తానికి ఎంత అని చెప్పేసి అడిగాను, మొత్తానికి అయితే 300 అని చెప్పేసి చెప్పాడు. సర్లే అని చెప్పేసి ఇంకా నా దగ్గర ఉండే కీనెట్ తీసుకుని ఇంకేసి ఇంకా అలాగైతే గోకేసాను అనమాట. ఇంకా దాని తర్వాత మనం ఇక్కడి నుంచి బయటకు అయితే వెళ్ళిపోయాను ఈ షాప్ లో నుంచి. నేను వెళ్ళాల్సిందే షాప్ ఇది కాదు, ఇంకా వ్లాగ్ అయితే పూర్తి కాలేదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకైతే ఇవి స్పీకర్స్ ఎలా ఉంటాయి, ఆ స్పీకర్లు ఎంత రేటు అని చెప్పేసి నేను ఖచ్చితంగా మీకు చూపిస్తాను ఈ వ్లాగ్ లో. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. చూడండి, నేను చెప్పాను ఇంతకు ముందే అపార్ట్మెంట్స్ అయితే ఎక్కువగా ఉంటాయి ఈ హవేలీ ఏరియాలో. బయట వర్క్ చేసే వాళ్ళు వచ్చేసి చాలా మంది ఈ ఏరియాలో ఉంటారన్నమాట. కంపెనీస్ లో వర్క్ చేసుకుంటూ బయట వర్క్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఇటు పక్కన చూసుకుంటే చాయ్ కావాలు తాగే వాళ్ళు ఇక్కడ వచ్చేసి ఇంకా కూర్చుండేసి హ్యాపీగా మసరి వాళ్ళు కానీ మేము కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ ఏరియాలో వచ్చేసి కుర్చీల్లో కూర్చుండేసి హ్యాపీగా అయితే చాయ్ కావాలు తాక్కుంటూ ఆ సిగరెట్లు తాక్కుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా ముందు కనిపిస్తా ఉంటది చూడండి ఈ బిల్డింగ్ ఒకసారి చూడండి. ఒకసారి ఎంతమంది ఉంటారో ఏమో లోపల అయితే బయట అంతా బట్టలన్నీ వేసినారు. నా ఎనర్జీ డ్రింక్ వచ్చేసి నేను ఇప్పుడైతే తాగను, ఎందుకంటే బండిలో వెళ్ళేటప్పుడు అయితే తాగుతాను. ఇక్కడ చూసుకుంటే అల్ముల్లా ఎక్స్చేంజ్, ప్రతి ఒక్క ఏరియాలో కూడా ఈ అల్ముల్లా ఎక్స్చేంజ్ అనేది ఉంటది మనకి. ఈ అల్ముల్లా ఎక్స్చేంజ్ వచ్చేసి చాలా ఫేమస్ ఈ కువైట్ లో. అల్ముల్లా, అల్ముజైని, యుఎస్ ఎక్స్చేంజ్ అంట, లూలు ఎక్స్చేంజ్ అంట చాలా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ పక్కన చూడండి, ఇవన్నీ వచ్చేసి ఫ్లవర్ షాప్స్. ఇక్కడ చూడండి లేడీస్ కూడా వర్క్ చేస్తూ ఉంటారు ఫ్లవర్ షాపుల్లో. ప్రతి ఒక్క ఏరియాలో కూడా ఇలాంటి ఫ్లవర్ షాప్స్ అయితే ఉంటాయి అనమాట. అంటే ఒక్కో చోట ఒక ప్రైస్ అనేది ఉంటది ఇక్కడ. ఎందుకు అంటే ఈ కువైట్ లో ఏరియాలను బట్టి ప్రైస్ అయితే అలా ఉంటది. ఇక్కడ చూడండి, ఇంకా మొత్తానికి ఇవన్నీ షాపులు ఇంకా పక్కన చూసుకుంటే మొత్తం అన్ని చూపిస్తాను చూడండి. ఫ్లవర్ షాప్స్ అయితే ఎలా ఉన్నాయి చూడండి. ఇక్కడ బొకేస్ మనకన్ని ప్రతి ఒక్క క్వాలిటీకి చెందిన బొకేస్ అయితే దొరుకుతాయి మనకి. ఇంకా ఇవి చూసుకుంటే ఇంకా బుక్ స్టోర్. ఈ కువైట్ లో నిజంగా ప్రతి ఒక్క వస్తువు కూడా దొరికిపోతుంది మనకి. ఎందుకురా అంటే ఇక్కడ ఇవి చూడండి స్వీట్ షాప్ ఎలా ఉండదో. ఈ షాప్ చూస్తా ఉంటే లోపలికి వెళ్ళేసి పోయేసి ఇంకా తినేద్దాం అనిపిస్తా ఉంటది. ఎందుకురా అంటే స్వీట్స్ కూడా అలాగే ఉంటాయి. ఎక్కువగా సేల్ అయ్యేది ఈ కువైట్ లో స్వీట్స్ ఎక్కువే. ఇంకా ఈ మిషన్లు వచ్చేసి ఇంకా ఏటీఎం డబ్బాలు. ఇంకా ఈ పక్కన చూసుకుంటే ఇంకా లోపలికి వెళ్ళేదానికి అయితే దారి అయితే ఒకటి ఉండదు ఈ మాల్లోకి వెళ్ళేదానికి. ఈ అపార్ట్మెంట్ లో వచ్చేసి కొన్ని షాప్స్ అయితే ఖాళీగా అయితే ఉన్నాయి. కొన్ని చోట్ల వచ్చేసి ఈ షాపులన్నీ ఇంకా రెంట్కి అయితే పెట్టేసి ఉంటారు. ఎవరైనా కానీ ఏమైనా షాపులు పెట్టాలంటే ఇక్కడికి వచ్చేసి వాళ్ళకి డబ్బులు కట్టి ఇంకా అడ్వాన్స్ అవన్నీ మనం ఇక్కడైతే షాప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా ఇంకో స్వీట్ షాప్ చూడండి, ఇక్కడ లోపల వచ్చేసి ఫిలిపిన్ ఆమె ఎవరో ఇది చేసుకుంటా ఉండదు, లెక్కలు వేసుకుంటా ఉన్నది. ఈ షాప్ వచ్చేసి ఖాళీనే ఉండదు ఇక్కడ. ఈ హవేలీ అంటేనే నిజంగా చాలా ఫేమస్ ఈ కువైట్ లో. ఎందుకు అంటే ప్రతి ఒక్కరు కూడా హవేలీ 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 అనే ఉంటారు. ఎందుకు అంటే ఇది వచ్చేసి సిటీ సైడ్ ఉంటది. మీకు సిటీకి దగ్గరలో ఉన్న హవేలీ అంటే ఇదే అనమాట. నాకు కావాల్సిందే షాప్ అయితే దగ్గరకైతే వచ్చేసింది. లోపలికైతే ఎంట్రీ అయిపోతున్నాను. ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇంకా మా కఫీలు ఎంత రేట్ తీసుకున్నాడు ఏమని చెప్పేసి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి స్పీకర్లు ఎలా ఉన్నాయో. దీని రేట్ ఇక్కడ చూసుకుంటే 200 దినార్లు, 250 దినార్లు, 300 దినార్లు అలా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే ముందర నాకైతే ఈ ఛార్జింగ్ డబ్బాలు ఇంకా ముందర చూడండి ఎలా ఉండదో. ఇవన్నీ ఏందో డ్రమ్స్, బలారి డ్రమ్స్ కూడా దొరుకుతాయి మనకి ఇక్కడ కువైట్ లో. బట్ అయితే కాస్ట్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ రోజు మా కఫీల్ వచ్చేసి చాలా డబ్బులు పెట్టే ఏదో స్పీకర్లు అయితే కొనేసినాడు. ఎందుకురా అంటే ముఖయంలోకి స్పీకర్లు కావాలని కొనేసినాడు అనమాట. ఇక్కడ చూడండి క్వాలిటీకి చెందిన స్పీకర్స్ అయితే ఉన్నాయి మనకి ఇక్కడ. ప్రతి ఒక్క కంపెనీ కూడా దొరికిపోతాయి. బట్ అయితే కాస్ట్ ఎక్కువగా ఉంటాయి అనమాట. ఎందుకంటే సిటీ సైడ్ అలాగే ఉంటాయి రేట్స్. ఇక్కడ చూడండి రిమోట్లతో కంట్రోల్ చేసేదానికి ఇవన్నీ వచ్చేసి రిమోట్స్ తో కంట్రోల్ అవుతాయి ఇవన్నీ ఇంకా స్పీకర్స్.
మనం ఇంటికాడ వచ్చేసి స్పీకర్స్ ఒక 4000 3000 పెట్టినామే అనుకోండి, అంత డబ్బులు ఏం రా అని చెప్పేసి అంటాము. ఇక్కడ చూడండి కంపెనీస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ కంపెనీస్ లో ఇంకా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి ఇక్కడ రేట్లన్నీ. బట్ మీకు ఈ స్పీకర్స్ వచ్చేసి కాస్ట్ ఎక్కువగా ఉంటాయి, క్వాలిటీ బాగుంటాయి. మొత్తానికి చూసుకుంటే నా కఫీల్ తీసుకున్న సామాన్లన్నీ ఇవే. దీని ప్రైస్ చూసుకుంటే నాకైతే అమ్మ ఇన్ని డబ్బులు పెట్టి కొన్నారా, మనకైతే ఒక రూపాయి అయితే ఇవ్వరు ఇక్కడ. ఇక్కడ చూసుకుంటే 1000 దినార్లు అయితే పెట్టి కొన్నాడు మా కఫీలు దగ్గర దగ్గరగా ఇవి. ఈ షాపు చూసేదానికి చిన్నగా ఉన్నా ఇక్కడ అన్ని కూడా బ్రాండెడ్స్ అయితే దొరుకుతాయి మనకి. ఇవి హవేలీలో వచ్చేసి షాప్స్ అయితే చాలా ఉంటాయి ఇలాంటి షాప్లో. బట్ అయితే కాస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు మనకి ఏం చేస్తారంటే వీళ్ళు షాప్ లో ఉండే వాళ్ళు మన దగ్గర ఉండే సివిల్ ఐడి అయితే తీసుకుంటారు. ఎందుకురా అంటే ప్రూఫ్ కోసం. ఎందుకురా అంటే మేమైతే సామాన్లు అయితే తీసుకొని వెళ్తాం కదా, అందుకోసం వచ్చేసి మనం మా దగ్గర తీసుకుంటారు. మొత్తానికి నా దగ్గర వచ్చేసి ఆ బిల్లుల మీద అయితే సైన్లు అయితే చేపించుకునేశారు. నేనైతే ఇంకా ఆ బిల్లులు అయితే తీసుకునేసాను, చూపిస్తాను చూడండి. 932 దినార్లు అయితే తీసి పెట్టి కొన్నాడు మా కఫీలు దీన్ని. నా బండి దగ్గరికి అయితే ఇంకా దొబ్బేస్తున్నాడు ఈ స్పీకర్ బాక్స్ లో అవన్నీ కూడా. ఇంకా మొత్తానికైతే నేనైతే నా బండి అయితే ముందరైతే పెట్టాను అనమాట. చూడండి మీరు ఇక్కడ ఈ షాప్ లో పనిచేసే వాళ్ళు ఇద్దరు నా బండిలో అయితే పెట్టేశారు. మొత్తానికైతే బాయ్ సలాం లేకం అని చెప్పేశాను, వెళ్ళిపోయారు. మా కఫీల్ తీసుకున్న సామాన్లన్నీ అయితే నేనైతే ఇక్కడైతే లోపలైతే పెట్టించేశాను మొత్తం చూడండి. బయట అంటే ఇంకా క్లైమేట్ ఆ టైంలో ఎలా ఉంటుందో తెలియదు ఈ కువైట్ లో. ఎందుకంటే వర్షం పడితే మళ్ళీ నానిపోతే డబ్బులు వచ్చేసి 932 దినార్లు అంటే నిజంగా మళ్ళా మన వల్ల కాదు అది తీర్చుకునే దానికి. మనమే ఇంకా ఒక 4-5 నెలలు అయితే చేయాల మనం శాలరీ, మా శాలరీలు కట్ చేసుకుంటారు. మొత్తానికి హవేలీలో అయితే ఈ షాప్ లో అయితే ఆ ఐటమ్స్ అన్ని దొరుకుతాయి మనకి. బట్ అయితే కాస్ట్లీ ఎక్కువగా ఉంటాయి, బట్ బ్రాండెడ్ ఐటమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. చలో ఫ్రెండ్స్, నేనైతే ముఖయంకి అయితే బయలుదేరుతాను ఇక్కడ నుంచి. బండి అయితే నేనైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే చేసుకున్నాను. ఇంక స్టార్ట్ చేసుకునేసి ఇక్కడ నుంచి అయితే ఇంకా బయలుదేరదామన్న లోపలే ఇంకా ట్రాఫిక్ అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా వెళ్తా ఉంటే మధ్యలో వచ్చేసి డోర్ అయితే సడన్లీ అయితే ధమ్ అని చెప్పేసి పడిపోయింది. మళ్ళీ వచ్చేసి బండి ఇంకా ఈ మధ్యలో రోడ్లోనే సైడ్ లోనే నిలిపేశాను. అంతలోనే ఇంకా నా వెనకాలనే పోలీసు వాళ్ళు కూడా వచ్చేసారు. బట్ అయితే ఆ పోలీస్ వాళ్ళ వీడియో అయితే నేను కట్ చేసాను. బట్ అయితే పట్టేదానికి కూడా ఛాన్స్ లేదు. చూడండి, ఫోర్ ఇండికేటర్ వేసి ఇక్కడే నిలిపేశాను అనమాట. ఆ పోలీసులు కారులో నుంచి ఇద్దరు కూడా హర్రక్ హర్రక్ అని చెప్పేసి చెప్పారు. హర్రక్ హర్రక్ అంటే ఇంకా బయలుదేరు ఇక్కడ నుంచి, ఖాళీ చేయి ఖాళీ చేయి అని చెప్పి అన్నట్టు వాళ్ళు చెప్పారనమాట. నేనైతే అక్కడి నుంచి ఇంకా సిగ్నల్ దగ్గర ఆపుకొని ఇంకా సిగ్నల్ అయితే నాకైతే ఇంకా ఓపెన్ అయిపోయింది. నేనైతే ఇక్కడ నుంచి పాస్ అయిపోయాను. ఈ హవేలీలో నిజంగా షాపింగ్ ఏరియాస్ వచ్చేసి చాలా ఉంటాయి. బట్ అయితే ఆ ట్రాఫిక్ కూడా అలాగే ఉంటది అనమాట. ఇక్కడ ఈ సిగ్నల్ దాటుకొని బీరూట్ స్ట్రీట్ ఇక్కడ నుంచి మనం ఇంకా కొంచెం ముందరికి వెళ్ళినాం అనుకోండి, హవేలీలో అస్సలు ఇంకా చూడలేరు. ఆ ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంటది మనకైతే ఇక్కడ.
ఈ రెండో సిగ్నల్ వచ్చేసి నిజంగా ఇది కానీ పడింది అనుకోండి, ఖచ్చితంగా ఒక 20 మినిట్స్ అయితే పడిపోతుంది. దేవుని దయం వల్ల అయితే ఓపెన్ లోనే ఉండింది. నేనైతే ఈ సిగ్నల్ కూడా పాస్ చేసుకునేసాను. ఇక్కడ మొత్తానికి చూసుకోండి, రైట్ సైడ్ లో చూడండి షాపింగ్ మాల్స్. ఈ బీరు స్ట్రీట్ లో కూడా ఎక్కువ షాపింగ్స్ అయితే చేసుకోవచ్చు మనము, షాప్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. కువైట్ లో మనం డ్రైవ్ చేయాలంటే నిజంగా ట్రాఫిక్ రూల్స్ అయితే ఎక్కువగా పాటించాల్సి వస్తుంది. సడన్ బ్రేక్లు అయితే ఇలా కొట్టేస్తా ఉంటారు. బట్ అయితే మనం జాగ్రత్తగా ఆచితూచి నిదానంగా అయితే వెళ్లాల్సి వస్తుంది, లేదంటే చాలా కష్టపడాల మళ్ళీ. ఇక్కడ చూడండి, ఒక అయితే మర్క సుల్తాన్ అయితే ఉండాలి, సుల్తాన్ సెంటర్ అంటారు దీనికి, మర్క సుల్తాన్ అని చెప్పేసి అరబీలో ఉంటారు. ఇంకా చూసుకుంటే దానికి మొత్తం అంతా పార్కింగ్ అది మర్క సుల్తాన్ది. నేనైతే మీకోసము కష్టపడి అయితే వీడియోస్లో అయితే వ్లాగ్స్ అయితే చేస్తూనే ఉంటాను. బట్ అయితే మీరు నిజంగా నాకైతే ఎంకరేజ్ అయితే చేయడం లేదు. దయచేసి ఎంకరేజ్ చేయండి. ఇలాంటి వీడియోస్ చూడాలంటే ఎంకరేజ్ చేస్తూ ఉంటే నేనైతే మీకోసం అప్లోడ్ చేస్తూనే ఉంటాను వీడియోస్లో. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ అయితే పెట్టండి, ఖచ్చితంగా నేనైతే ఆ వీడియోలు చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. దేని గురించి అయినా పెట్టాలంటే మీరు కామెంట్ పెట్టండి, నేనైతే పెడతాను దాని గురించి. ఇక్కడ చూడండి, బ్రిడ్జి పైన చూసుకుంటే ఇక్కడ మొత్తం అంతా ట్రాఫిక్ అయిపోయింది ఫుల్ గా. చూడండి వ్యూ అయితే అటు సైడ్ మొత్తం ఇంకా ట్రాఫికే అది. అటు సైడ్ మొత్తం ఇంకా Kuwait side, Kuwait city side అది మొత్తం అంతా వచ్చేసి వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అని చెప్పేసి వెళ్తా అన్నాడు చిన్నగా.
ఈ పక్కనున్న ట్రక్
బట్ మొత్తానికి బండ్లన్నీ నిలిచిపోయినాయి. పాపం తనేం చేస్తాడు, వెళ్ళలేడు. ఇంక మొత్తానికి అయితే నా బండి చిన్న బండి కాబట్టి నేనైతే ఉండే సెకండ్ రూట్ లో అయితే నేనైతే పాస్ అయిపోయాను అక్కడి నుంచి. ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరుతాను. నిజంగా రూట్ లో అయితే పడిపోయాను. బట్ అయితే ట్రాఫిక్ అయితే ఫుల్ గా ఉండదు. చూడండి, అటు సైడ్ ఒక బ్రిడ్జ్ కనిపిస్తా ఉంటది మీకు. ఆ బ్రిడ్జ్ పైన కూడా బండ్లు అయితే నిలబడిపోయినాయి. ఇలాగే కువైట్ లో ఎందుకు ట్రాఫిక్ ఎక్కువగా అయిపోతుందంటే నిజంగా జనాభా అయితే ఎక్కువ, ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉంటది. రోడ్డు కూడా మీకు ఫుల్ ట్రాఫిక్ గానే ఉంటది అనమాట. సాయంత్రం పూట అయితే అసలు బండ్లు చూడండి ఇలా అయితే నిలిచిపోతూ ఉంటాయి. అలాగే ఈ కువైట్ దేశం వచ్చేసి చాలా చిన్నది, జనాభా అయితే వచ్చేసి చాలా ఎక్కువగా ఉంటారు. అందుకోసం వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా కార్లే. ఇక్కడ ఒక కుటుంబంలో ఒక 10 మంది ఉన్నారనుకోండి, 10 మందికి ఇంకా 12 బండ్లు అయినా ఉంటాయి. అలా చప్పున అయితే చాలా ఉంటాయి అన్నమాట మొత్తానికి. అందుకోసం వచ్చేసి ఫుల్ ట్రాఫిక్ గా ఉంటది అనమాట ఈ కువైట్ మొత్తము. కువైట్ లో కొన్ని కొన్ని చోట్ల అయితే అసలు మీకు ట్రాఫిక్ అయితే ఉండదు, కొన్ని చోట్ల అయితే ఫుల్ గా అయితే ఉంటాయన్నమాట ట్రాఫిక్. ఈ ట్రాఫిక్ వీడియో చాలా లేట్ అవుతుంది, లెంత్ అవుతుంది అని చెప్పేసి నేనైతే కట్ చేశాను. మొత్తానికి అయితే మా కఫీల్ అయితే ఫోన్ చేశాడు. నేనైతే 120 అయితే తక్కువ ఇంకా స్పీడ్ అయితే వెళ్లాల్సి వస్తుంది. ఎందుకు అంటే అక్కడ కరెంట్ మ్యాన్ వచ్చినాడంట, మళ్ళీ అతను వెళ్ళిపోతే మళ్ళీ ఇంకా 2 డేస్ 3 డేస్ రాడంట అని చెప్పేసిన తర్వాత నేనైతే ఇంకా ఫుల్ అయితే ఇంకా జోష్లో వచ్చేసి ఇంకా స్పీడ్ అయితే వెళ్ళిపోతున్నాను. వీడియో లెంత్ అయితే ఎక్కువగా ఉండదు, మీకు బెజార్ కొడితే సారీ. ఇంకోటి ఏమరా అంటే నా ఛానల్ గ్రో చేస్తారని చెప్పేసి మీకోసమే ఇలా వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను. మీరైతే అసలు పట్టించుకోవడమే పట్టించుకోరు, చూస్తూ ఉంటారు, అలా స్విచ్ చేస్తూనే ఉంటారు అనమాట. మొత్తానికైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తే ఇలాగా నాకైతే కొంచెం నా ఛానల్కి ఇంకా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే నేను మీకోసం ఇంకా నాకు ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ వస్తుంది, ఇంకా వీడియోస్లో ఇలాంటి వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను. మీరు అనుకుంటా ఉంటారు వ్లాగ్స్ చేయడం ఏం రా పెద్ద విషయమా అని చెప్పేసి.
మీకోసము.
బట్ మొత్తానికైతే ఇక్కడ చాలా కష్టంగా ఉంటుంది. బండ్లు ఒక పక్కన తోలుకుంటూ మళ్ళీ వచ్చేసి డ్రైవ్ చేసుకుంటూ దాంట్లో మళ్ళీ వ్లాగ్ చేయాలి, మళ్ళీ వచ్చేసి దానికి వాయిస్ కవర్ ఇవ్వాలి, చాలా కష్టం అనేది ఉంటుంది. నిజంగా యూట్యూబర్స్ అవ్వాలంటే నిజంగా అంత తక్కువ టైంలో అసలు ఎవరు కూడా కాలేరు. ఎంతో కష్టపడితేనే దానికి ఫలితం అనేది ఉంటుంది. నిజంగా మీలాంటి వాళ్ళు మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తే ఖచ్చితంగా అది సాధ్యం అవుతుంది, లేదంటే అస్సలు కాదు. అది మీ వల్లే డిపెండ్ అయి ఉంటుంది, మీ పైనే డిపెండ్ అయి ఉంటుంది. కువైట్ లో కెమెరాలు ఎలా ఉంటాయి చూడండి, క్లారిటీగా అయితే చూపిస్తాను. ఇవి చూడండి, బ్యాక్ సైడ్ వెళ్ళేటప్పుడు అటు సైడ్ వచ్చేసి అటు సైడ్ కూడా ఒకటి ఉంటాయి కెమెరాలు. ఎందుకు అంటే మళ్ళీ మళ్ళీ టైం దొరకదు ఇలాగా చూపించాలంటే కెమెరాస్. ఎందుకు అంటే డ్రైవ్స్ లో ఇంకా ఓపెన్ లో ఉన్నప్పుడు ఈ సిగ్నల్స్ అయితే ఇలాగ పాస్ అయిపోతూ ఉంటాం మనము. సో ఇప్పుడైతే మొత్తానికైతే కెమెరాలు కూడా చూపించేశాను మీకు ఇక్కడ ఉండే కువైట్ లో ఉండే కెమెరాలు. నాకైతే సిగ్నల్ అయితే ఓపెన్ అయ్యింది. నేనైతే ఇక్కడ నుంచి ఇంకా ముఖయం దగ్గరలో ఉన్నాను అనమాట. ఇప్పుడు ఈ సిగ్నల్ కాట్ నుంచి నిజంగా ఎక్కువ యాక్సిడెంట్లు అయితే అవుతా ఉంటాయి. నేనైతే ప్రతి ఒక్కసారి కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో ఒక యాక్సిడెంట్ చూస్తూనే ఉంటాను. ఇంకా అంతకు ముందే నేనైతే ఒక యాక్సిడెంట్ చూశాను అక్కడ. యాక్సిడెంట్లు వచ్చేసి ఇక్కడ చాలా అవుతా ఉంటాయి అనమాట. ఎందుకు అంటే బండ్లు అసలు నిలబడవు, వెళ్తూనే ఉంటాయి, స్పీడ్ ఎక్కువగా ఉంటుంది, ఓవర్ స్పీడ్ ఉంటుంది అనమాట. ఇక్కడ మొత్తానికి చూసుకోవచ్చు, రెండో సిగ్నల్ కూడా ఓపెన్ లోనే ఉండదు. నేనైతే పాస్ అయిపోయాను ఇక్కడి నుంచి కూడా. మొత్తానికి నాకు ఇంకా ఒక సిగ్నల్ అయితే తగులుతుంది. ఆ సిగ్నల్ దాటుకున్న తర్వాత ఇంకా ముఖయంలోకి అయితే వచ్చి పడిపోతాను. మొత్తానికి అయితే ఇదే ఆ సిగ్నల్ చూడండి, ఈ సిగ్నల్ కూడా ఓపెన్ లోనే ఉంది. నేనైతే ఇంకా ఎంటర్ అయిపోయాను ముఖయంలో అయితే. ఈ కోయిటోడు ఎవడో పోదామా వద్దా పోదామా వద్దా అని చెప్పేసి పోతున్నాడు. నా కఫీలు వచ్చేసి ఓ పక్కన వచ్చేసి ఓవర్ అని చెప్పేసి కాల్స్ అయితే చేస్తాన్నాడు ఓ పక్కన చూడండి. ఇంతకు ముందు కూడా కాల్ చేశాడు, దాంట్లో ఇంకా రికార్డ్ అవ్వలేదు, ఇంకా నేను అది కట్ చేశాను ఇక్కడ. మొత్తానికి ఇక్కడ చూసుకుంటే ముఖయంలో వెళ్ళేటప్పుడు దారి అయితే కొంచెంసేపులో అయితే ఇలాగ బాగుంటది రోడ్డు. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత నాకైతే అస్సలు రూట్ అయితే బాగుండదు ఇక్కడ. ఈ కువైట్ వాళ్ళకి ఏం పని ఉంటుంది, ఇంకా ఇదే పని. ఇంకా పొద్దున్నే ఇంకా లేచి డ్యూటీలు ఏవో పాటు చేసుకునేసి ఇంకా సాయంత్రం పూట 4 గంటలకి 4:30 అలా వచ్చేస్తే ఇంకా ఫుల్గా ఇక్కడే ఇంకా ముఖయంలో వఫ్రా సైడ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు కువైటీ వాళ్ళు. ముఖయం దగ్గరలో అయితే వచ్చేసాను. మొత్తానికి అయితే నా కఫీల్ ఇంకోసారి కూడా ఫోన్ చేశాడు అంత లోపలే. ఇంకా నేను అక్కడి నుంచి బయలుదేరగానే ఇంకా ఒక 2 టైమ్స్ చేశాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత 3 టైమ్స్, మొత్తం 3 టైమ్స్ చేసినాడు. కువైటీ వాళ్ళు ఎక్కడైనా మనం వెళ్ళిన తర్వాత వాళ్ళు అస్సలు మనకి మనశ్శాంతిగా పెట్టారు. ఎందుకు రా అంటే ఫోన్లు చేస్తూనే ఉంటారు, తొందరగా రా తొందరగా తొందరగా రా అనేసి చంపుతా ఉంటారు మనకైతే. సో మనం వాళ్ళు చెప్తున్నారని చెప్పేసి మనం ఎలాగంటే అలా వెళ్ళిపోకూడదు. ఖచ్చితంగా చూసి ఆచితూచి నిదానంగా అయితే వెళ్ళండి. సేఫ్ ఇక్కడ మనం ఎంత సేఫ్టీ డ్రైవ్ చేస్తే అంత మంచిది మనకే. ఎందుకు అంటే వచ్చేసి మనమే కష్టాల్లో పడాల్సి వస్తుంది ఇక్కడ మనము. మొత్తానికి మీరు వెయిట్ చేస్తున్న ముఖయం ఇదే. నైట్ టైం అయితే సరిగా కనిపించదు, ఆ లైటింగ్ కనిపిస్తున్నది చూడండి, అదే మా ముఖయము, మా కువైటీ వాళ్ళ ముఖయము. అన్నా ఇంకెందుకన్నా లేటు, వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే పెట్టేసేయి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకో అన్నా.